ఈ ఎన్నికల్లో గన్నవరం చాలా హాట్ సీట్ అని చెప్పాలి. ఇక్కడ ఇద్దరు ప్రత్యర్థులు, ఒకటి వల్లభనేని వంశీ, ఇంకా మన ఈయన, ఈ ఇద్దరు వైసీపీలో వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు అక్కడ ఎలా ఉండబోతుంది అంటున్నారు సిచ్యువేషన్?
ఇప్పుడు గన్నవరం ఎప్పుడైతే యార్లగడ్డ వెంకట్రావు గారు తెలుగుదేశం పార్టీలకు వచ్చారో ఆ రోజే సగం విజయం ఖరారైందండి. అందులో నో డౌట్. అది ఎవరెన్ని మాట్లాడుకున్నా సరే, ఎవరు ఎన్ని నాటకాలు వేసినా సరే అంతిమ విజయం యార్లగడ్డ వెంకట్రావు గారిదే. వల్లభనేని వంశీ గురించి అంటారా, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ రెండుసార్లు అవకాశం ఇచ్చింది. ఇస్తే తెలుగుదేశం పార్టీని లేదు chandrababu naidu గారిని లేదు తల్లి లాంటి బోనమ్మని ఏ విధంగా అనరాని మాటలన్నారో ప్రజలందరికీ తెలుసు. ఆ మాటల్ని నువ్వు తుడిచేసుకున్నా రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోలేదండి. ముఖ్యంగా గన్నవరం ప్రాంత ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. రేపు రాబోయే ఎన్నికల్లో వల్లభనేని వంశీకి తగిన గుణపాఠం చెప్పడానికి గన్నవరం ప్రజలు రెడీగా ఉన్నారు. యార్లగడ్డ వెంకట్రావు గారికి ఆయనకి చాలా వ్యత్యాసం ఉందండి. ముఖ్యంగా రాజకీయ అవగాహన. యార్లగడ్డ వెంకట్రావు గారు గతంలో ఓటమి చెందిన తర్వాత ఆయన చాలామంది ఇలానే వంశీ మనుషులు కొన్ని క్రియేట్ చేశారు, ఆయన ఉండడు వెళ్ళిపోతాడని. ఆయన గత ఐదు సంవత్సరాలు ఓడిపోయిన తర్వాత కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ డైరెక్టర్గా పనిచేశారు. పనిచేసి కూడా ఆ బ్యాంక్ని లాభాల బాట పండించారు పట్టించారు. తర్వాత ఉద్యోగ నిరుద్యోగ యువతని తీసుకుని ఉద్యోగ కల్పన చేశారు. అలానే రేపొద్దున గన్నవరం మీద స్పష్టమైన జ స్పష్టంగా ఆయనకి ఏం చేయాలో ఒక ఐడియా ఉందండి. ఒక బ్రహ్మలింగ చెరువుని కానివ్వండి, తర్వాత కంపెనీలు ఎలా డెవలప్ చేయాలని కానివ్వండి, రాష్ట్ర నియోజకవర్గానికి పరిశ్రమలు ఎలా తీసుకురావాలని కానివ్వండి, రెండు క్లస్టర్స్ ఉన్నాయండి. IT cluster ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. హెచ్సిఎల్ కంపెనీలు కానివ్వండి, గన్నవరంలో IT companies కానివ్వండి, లేదు వీరపనేనిగూడెంలో ఏపీఐఐసి ద్వారా, మల్లెవల్లిలో ఏపీఐఐసి ద్వారా తన నియోజకవర్గంలో ఉన్న యువతని ఎలా కాపాడుకోవాలి, వాళ్ళకి ఉద్యోగ కల్పన ఎలా ఇవ్వాలనేది యార్లగడ్డ వెంకట్రావు గారికి స్పష్టమైన అవగాహన ఉంది. దానికి chandrababu naidu గారు, లోకేష్ గారి మద్దతు కూడా ఉంది. రేపొద్దున రాబోయే ఎన్నికల్లో వంశీని భారీ మెజార్టీతో, అంటే ఇరవై ఐదు వేల పైచీలకు మెజార్టీతో యార్లగడ్డ వెంకట్రావు గారు ఓడించబోతున్నారు. గన్నవరంలో చరిత్ర తిరగరాయబోతున్నారండి. ఎందుకంటే ఇంతవరకు కని విని విని ఎరుగని రీతిలో మెజార్టీ రాబోతుంది. దానికి సాక్ష్యం ఏంటంటే ఈ రోజున వైకాపా నుండి వస్తున్న చేరికలు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు వెంకట్రావు గారిని దగ్గరగా చూసిన తర్వాత ఆయన ఆయన్ని ఎలా ఉంటారు, ఏ ఏం చేస్తారు అనేది ఒక ప్రజలకి ఒక స్పష్టమైన అవగాహన వచ్చింది.
అవును,
ఎందుకంటే ముఖ్యంగా ఇన్ని రోజులు దూరంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళీ తల్లి లాంటి తెలుగుదేశం పార్టీలోకి రావటం, అలానే యార్లగడ్డ వెంకట్రావు గారికి మద్దతు కూడబెట్టడం, అలానే ఆయన కోసం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేయటం. ఎందుకంటే ఈ వీళ్ళు ఒకటేనండి, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా రెండుసార్లు సీట్ ఇచ్చింది, రెండు వేల పద్నాలుగులో సీట్ ఇచ్చింది, పంతొమ్మిదిలో సీట్ ఇచ్చింది. నువ్వు చేసింది ఏంటి? నువ్వు నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు గన్నవరం నియోజకవర్గానికి డెవలప్ చేసిన డెవలప్మెంట్ ఏంటి? అభివృద్ధి ఏమన్నా ఉంటే చెప్పమనండి, ఫేస్ టు ఫేస్ మాట్లాడమనండి. ఎవరైనా సరే, వైకాపా నుండి కానీ వల్లభనేని వంశీ కానీ ఎవరైనా మాట్లాడచ్చు. చేసిన అభివృద్ధి ఏంటి, నువ్వు చేసింది ఏంటి? ప్రజలు ఒక్కటేనండి. రేపు పొద్దున్న యార్లగడ్డ వెంకట్రావు గారికి వంశీకి చూస్తే ఈయనకి ఆయనకి చాలా వ్యత్యాసం ఉంది. రేపొద్దున ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపొద్దున వంశీకి తగిన గుణపాఠం చెప్పడానికి గన్నవరం నియోజకవర్గ ప్రజలు రెడీగా ఉన్నారండి. ఎందుకంటే మొదటి నుండి తెలుగుదేశం అంటే గన్నవరానికి తెలుగుదేశం పార్టీ అడ్డా, గన్నవరం అడ్డా అని ఉంది.
గన్నవరం.
సో రేపొద్దున అదే నినాదం ముందుకెళ్తుంది. అది ఎవరు బ్రేక్ చేయలేరు. అది పుచ్చలపల్లి సుందరయ్య గారి కాలం నుండి గన్నవరం అంటేనే ఒక సెన్సేషన్ రాష్ట్రంలో.
అవునండి.
అది.